జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ముందు మాట అక్కరలేని మొదటి మాట గురువంటే, పరిచయం అక్కరలేని స్వానుభవం గురువంటే, అజ్ఞానపు చీకటిని పోద్రోలే విజ్ఞానదీపం గురువంటే. చూసే కన్ను నీదే, చూడాల్సిన ముఖమూ నీదే, అయినా నిన్ను నీకు చూపే అద్దం ఒకటుండి తీరాలిగా. అలానే నిన్ను నీకు చూపి జీవిత పరమార్థం తెలిపే అద్దంలాంటి ఆదర్శం గురువంటే. అసలు గురువెందుకని ప్రశ్నించాడో గడుగ్గాయి. గురువెందుకని ప్రశ్నించకుండా ఉండటానికే గురువు ఉండాలని సమాధానం చెప్పాడో సుబుద్ధిదాయి. అసలు గురుత్వం అంటే ఏంటి? పెద్దరికం. ఎందులో? వయస్సులోనా, జ్ఞానంలోనా, ధనంలోనా, జనం ఇచ్చే గౌరవంలోనా, పేరు ప్రఖ్యాతులలోనా? వీటన్నిటిలో కాదు, హృదయంలో ఉదయించిన వైశాల్యంలో పెద్దరికం. విశ్వవికాసమే నిశ్వాసగా ఉజ్జీవించే హృదయ వైశాల్యంలో పెద్దరికం. మదమత్సరాలు, ఈర్ష్యా అసూయలు లేని హృదయ వైశాల్యంలో పెద్దరికం. అసలెప్పుడొస్తుంది అంతటి హృదయ వైశాల్యం? ప్రామాణికమై నిండి పండిన జ్ఞానం వల్ల. ఎప్పుడు తెలుస్తుంది జ్ఞానం పండిందని? అది అర్థవంతమైన ఆచరణగా పరిణమించినందువల్ల, స్వపరాభేదం లేక పరిమళించినందువల్ల. అంటే జ్ఞానం ఆచరణ రెక్కలుగా ఎగిరే లెక్కల కందని హృదయ వైశాల్యంలో పెద్దరికమే గురుత్వమంటే. అనాదిగా అట్టి గురువుల జననంతో ఈ భరతభూమి ప్రపంచానికే గురువై జ్ఞాన విపంచిని మీటింది. పంచే హృదయ వైశాల్యంలో ఈ అనంత సృష్టి సరిహద్దులనే దాటింది. ఆ క్రమంలో ఓనాడు విశ్వవిజ్ఞాన కోశాలైన వేదాలు వాదాల వివాదాల విపరీతార్థాల బారిన పడి జారిపడ్డ ఉప్పు కప్పురాల వలె కలగాపులగం అయ్యాయి. అప్పుడొచ్చాడో గురుత్వంలో పెద్దరికపు పెద్ద హృదయమున్న విశాల బుద్ధి, విజ్ఞాన సమృద్ధి. కలగా పులగాలను విభజించి విభజించి వ్యాసుడై, హద్దులను విరచించి విరచించి వ్యాసుడై విజ్ఞాన విపంచిని మీటి విశ్వ వికాస సాధనా సంపత్తిని అందించాడు శ్రీవేదవ్యాసుడై, నిగమ పదోపన్యాసుడై. 16 కళ్లతో చందమామ ఔషధరస వృష్టిని కురిపించే ఆషాఢశుద్ధ పూర్ణిమ నాడు జ్ఞానరస వృష్టిని ఈ సృష్టికి అందించిన గురువు శ్రీ వ్యాసర్షి అవతరించిన పుణ్యదినము నాడు పుట్టింది గురు పూర్ణిమ. అదే వ్యాస పూర్ణిమ.
అదే అదే విజ్ఞాన విన్యాస మధురిమ. నాటి నుండి శ్రీ వేదవ్యాస కృపాభిక్ష అయిన వైదిక విజ్ఞాన రక్ష కోసం, విజ్ఞాన వితరణ కోసం ఎందరో గురువులు అహరహం తపించారు. ఆ త్రోవలోనే, ఆ కోవలోనే కలియుగారంభం నుండి భక్త్యుద్యమ ఉద్ధారకులైన ఆళ్వారులు, శ్రీమన్నాథమునులు, శ్రీయామునులు వంటి అసమానులైన అవతార పురుషులు, శ్రీ శంకర భగవత్పాదులు, శ్రీ భగవద్రామానుజులు, శ్రీ మధ్వాచార్యులు వంటి ఆచార్య పొంగవులు ఆర్షధర్మాన్ని అనుష్ఠించి అనుష్ఠింపచేసి భరతజాతిని వైదిక ధర్మదీప్తులతో వెలిగించారు, వేలుపట్టి నడిపించారు. అట్టి ఆచార్యులలో 10వ శతాబ్దాన్ని పావనం చేసిన ఇతిరాజులు, శ్రీభాష్యకారులు, సంఘ సంస్కర్త అయిన శ్రీ భగవద్రామానుజుల సత్సంప్రదాయ పరంపరలో శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ పెద్దజీయరు స్వామి వారి ఆదర్శాల అద్దాలలో ముస్తాబై వారున్న ఈ కాలంలో నేనున్నానని గర్వంగా చెప్పుకోగల గురుత్వం, రుజుత్వం కల సద్గురువు, సర్వసమర్థతలున్న కల్పతరువు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారు. తెలుగు రాష్ట్రాలలోనే కాదు, తెలివికల యావద్భారతావని నుండి తెల్లవారుతున్న ప్రపంచ దేశాల దాకా గురువు గురుతులన్నీ కరువు తీరేలా కళ్ల ముందు కదులుతున్న పేరు పొందిన పేద్ద మనసున్న కారణజన్ములు, కారుణ్య మునిరాన్మౌళిమణులు శ్రీ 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 చిన్నజీయర్ స్వామివారు. దేశం నాకేమిచ్చిందని ఆలోచిస్తారు చాలామంది. నా దేశానికి నేనేమివ్వగలను అని ఆలోచిస్తారు బహుకొద్ది మంది. అలా ఆలోచించే ఓ అరుదైన సదాచార్యులు శ్రీ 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 చిన్నజీయర్ స్వామివారు. పూజలు, పునస్కారాలు, జపతపాలు, యజ్ఞయాగాలు, ఇదో లోకం, ఇదో మైకం, ఇందులో పడి ప్రపంచాన్నే కాదు తనను తాను సైతం మరచిపోయిన వారెందరో. కానీ ఇవన్నీ ఎవరి కోసం? తన ఒక్కరి కోసమా, లేక లోకం కోసమా? లోకం కోసమే. లోకంలో శోకాన్ని రూపుమాపే మార్పు కోసమే. మనిషి ఆలోచన విధానాన్ని మెరుగుపరచి ఉత్తమ జీవన విధానంలో మనిషిని నడిపించటమే ఆధ్యాత్మిక దృక్పథానికి లక్ష్యం. ఆ లక్ష్యమే లక్షణాలుగా దీక్షదాల్చి 4 దశాబ్దాలుగా ఆధ్యాత్మిక పునాదులపైన సమాజ సేవ చేస్తున్న చైతన్య రథం, సనాతన ధర్మపథం శ్రీ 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 చిన్నజీయర్ స్వామివారు. ఆశ్చర్యమేస్తుంది ఆయనకొచ్చిన ఆలోచనలు, వాటికై చేసిన అనితర సాధ్యమైన కార్యాచరణలు చూస్తే. అవి నిరుపమానం, అవి నిర్వివాదం.
గాలికి, నింగికి, నీటికి, వెలుగుకి హద్దులేమున్నాయి? అవి అవకాశం ఉన్న చోటల్లా ప్రసరిస్తాయి. జ్ఞానము అంతే, జ్ఞానం కల గురువు అంతే. అది శ్రీ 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 chinna jeeyar స్వామి వారిని గమనిస్తే ప్రస్ఫుటమవుతుంది. ఓ పక్క దేవాలయాల పరిరక్షణ, మరో పక్క వేద విద్యా పర్యవేక్షణ, మరోవైపు యజ్ఞయాగాది వైదిక క్రతువుల నిర్వహణ, ఇంకోవైపు ధర్మ ప్రచార ప్రచోదితమైన ప్రవచనాలు, విశ్రాంతి ఎరుగని విస్తృత పర్యటనలు, ఇంకోవైపు ప్రకృతి వైపరీత్యాలలో సేవలు, మరోవైపు మహిళలకు క్యాన్సర్ పరీక్షలు, పిల్లలకు కంటి పరీక్షలు, పశువైద్య శిబిరాలు, పర్యావరణ పరిరక్షణగా ధరిత్రీ దినోత్సవాలు, అవయవ దానంతో పాటు అంధత్వ అవగాహనా యాత్రలు, అల్లంపల్లి, బీర్సాయిపేట, కటారివారి పాలేలలో ఉచిత విద్యనందిస్తున్న జీయర్ గురుకుల పాఠశాలలు, దివ్యాంగులకు ఉచిత విద్యాప్రదానం, ఉన్నత విద్యాప్రరోచనం, దేశ విదేశాలలోని విద్యార్థులకు నైతిక విలువలను నేర్పే ప్రజ్ఞా తరగతులు, గడచిన వెయ్యేళ్ల చరిత్రకు వైదిక ధర్మ పథాన్ని అందించిన శ్రీ భగవద్రామానుజ శ్రీమూర్తిని ప్రపంచంలోనే ఆసీనులై ఆవిష్కరింపబడ్డ రెండవ ఎత్తైన పెద్ద విగ్రహంగా ప్రతిష్ఠించి మరో వెయ్యేళ్లను ప్రభావితం చేసేందుకు సంకల్పించిన సమతా కేంద్రపు సమున్నత రచన నిరుపమం నిరుపమం, నింగికెగసిన జగదాచార్యునికి నిజ నీరాజనం. ఇవి ఓ సద్గురువు సమాజానికి సమర్పించిన సేవా సహస్రముఖాలు, నఖశిఖ పర్యంతం జ్ఞాన విజ్ఞాన సుగుణ గణ ఘన మయూఖలు. నలుగురిని ఆకర్షించాలంటే అందమైన రూపం కావాలి. ఆ ఆకర్షణ ఎప్పటికీ తగ్గకుండా ఉండాలంటే అంతకంటే అందమైన హృదయం కావాలి. ఆశ్రయించిన వారికి సందేహాలొస్తే తీర్చటానికి సమగ్రమైన జ్ఞానం కావాలి. జ్ఞానంలో ఏ దోషం లేకుండా ఉండాలంటే నిరంతర అధ్యయనం కావాలి. అధ్యయనం అపార్థాలకు దారితీయకుండా ఉండాలంటే సత్సంప్రదాయ నిష్ఠులైన సదాచార్యుల సేవ కావాలి. సేవ సఫలం అవ్వాలంటే సంకుచిత తత్వం లేని సమున్నత వ్యక్తిత్వం కావాలి. వ్యక్తిత్వం దివ్యత్వం సంతరించుకోవటానికి స్వార్థమే లేని త్యాగం కావాలి. ఆ త్యాగమే యోగమై అమృతత్వాన్ని ప్రసాదించగల ఆచార్యతత్వమై ఆకృతి దాలుస్తుంది. ఇన్ని లక్షణాలు నూటికి నూరు పాళ్ళు శ్రీ chinna jeeyar స్వామి వారి రూపులో సద్గురువుగా సదాచార్యులుగా పుంభావమైంది. ఓ పెద్ద ఆయన అన్నట్లు ప్రస్తుతం సమాజంలో సాధన తక్కువై వాదన ఎక్కువయింది. సాధన లేని వాదన రోదనగా మిగులుతుంది తప్ప పరిశోధనగా నెగ్గలేదు. పరిశోధన లేని రోదన వేదనగా ఎండి మొండికేస్తుంది తప్ప నివేదనగా పండి పక్వమవ్వలేదు. అందుకే అసలు తెలియని వారి కోసం, తెలిసి తెలియని వారి కోసం, తెలిసినా మసిపూసేవారి కోసం, తెలిస్తే తపించి తరించేవారి కోసం, ఇప్పటికే తెలిసి గుండెలో గుడి కట్టి గురువుగా గురి ఉన్నవారి కోసం, మంచిని పంచే దృక్పథం కల TV5 మరియు Hindu Dharmam ఛానళ్ళు సంయుక్తంగా సామాజిక బాధ్యతగా గురుపూర్ణిమ సందర్భంగా శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ chinna jeeyar స్వామివారి పదపద్మ సన్నిధానంలో సభక్తికంగా సమర్పిస్తున్న guru puja మహోత్సవం ఈ గురువందనం. సద్గురు పాదార విందాలకు పదిలమైన చందనం, ఆనంద మందారాల అభినందనం ఈ గురువందనం.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.